10 సంవత్సరాల మోడీ పాలన దేశాన్ని ఎంతో అభివృద్ధి చేసిందని, పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకే దక్కుతుందని, ప్రజలు మరోసారి గెలిపించి మూడోసారి ప్రధానమంత్రిగా మోడీని చూడాలని కోరుకుంటున్నానని బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో సోమేశ్వర ఆలయం నుండి చేగుంట మెదక్ రహదారి చౌరస్తా వరకు భారీ ర్యాలీ, రోడ్ షో నిర్వహించారు.
లేకుండా అందరిని ఒకటే దగ్గరికి తోలుకొచ్చిండు. పోయి నాలుగు మంచి మాటలు చెప్పిరా పో అన్నాడు. రఘునందన్ అబద్ధం చెప్తలేడు. దుక్కి మందు, యూరియా మందు, యూరియా కోసం చెప్పులు పెట్టే పరిస్థితి నుంచి ఇవాళ ఎప్పుడంటే అప్పుడు యూరియా దొరికే స్థితికి తీసుకొచ్చినాం. మందుల దుకాణంలో ఒక్కొక్క గోళీ 100, 200 అమ్ముతుంటే జనరిక్ మందుల దుకాణాలను పెట్టి 100, 200 కమ్మే గోళీని 5 రూపాయలకి 10 రూపాయలకి అమ్మేందుకు ఈ దేశం మొత్తం మీద సుమారు 10,000 జనరిక్ మెడికల్ షాపులు పెట్టిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అవునా? దేవునికి మొక్తం, అందరు మొక్కుతారు కదా. మరి ఒక మాట ఆలోచించాలి. రాముడికి ఈ గడ్డ మీద పుట్టి ఈ గడ్డ మీద నడయాడినటువంటి ఒక దేవుడు రాములారికి గుడి కట్టమంటే 500 సంవత్సరాలు రాములారిని తీసుకుపోయి చిన్న టెంట్ వేసి ఆడబెట్టిరు. ఎవరు కట్టిరు గుడి? ఎవరు కట్టిరు గుడి? ఎప్పుడైంది ఓపెనింగ్? ఎన్నడైంది? మనం మీ ఊర్లో 12వ తారీఖు నాడు మీరు గుడికోలే, గుడి కడగలేదా? సర్పంచ్ అందమా లేమా? అందమా? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. రైతులను చూసినాం, దేవుణ్ణి చూసినాం, అవ్వ కడుపు నిండా బువ్వ తినాలని బియ్యం ఇచ్చినాం, చదువుకున్న పిల్లల కోసం స్కిల్ డెవలప్మెంట్ పెట్టినాం. ఇట్లా చెప్పుకుంటా పోతే తెల్లారుతుంది. కానీ శంకరంపేట మా అక్క చెల్లెళ్ళు 4 గంటల నుంచి వచ్చి ఇక్కడ నిలబెడుతున్నారు. బాబు అడుగుతా ఉన్నది నాకు పింఛన్ వస్తలేదు బిడ్డ అని. కానీ కేసీఆర్ ప్రభుత్వంలో జరిగింది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది తప్ప నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఏ పేదోడి కూడా నష్టం జరగాలని చూసినాం, నష్టం జరగకూడదని చూసినాం. బాత్రూమ్ లేకపోతే తెల్లారేసరికి సూర్యుడు వచ్చే వరకే చెంబట్టుకొని చెరువు కట్టకు పోయేటువంటి ఆడబిడ్డల ఇజ్జత్ మానం కాపాడాలని ప్రతి ఇంటి ముంగట ఒక బాత్రూమ్ కట్టించింది. ఎవరు కట్టించారక? రఘునందన్ రావు కట్టుకోలే బాత్రూమ్, మీ శంకరంపేట సర్పంచ్ కట్టుకోలే, ఈడున్న రాజు కట్టుకోలే. కోసం పేదోళ్ల కోసం మా అక్క చెల్లెళ్ళకు పొద్దున్నే అవస్థలు అవుతున్నాయని ప్రతి ఇంటి ముంగట ఒక టాయిలెట్ కట్టించింది ఎవరంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. పైసలు ఇచ్చినాం. ఆ వేసిన ఎల్ఈడి బుక్క కాంగ్రెస్ వాళ్ళు 3000 అమ్మితే మేము దాన్ని 170 రూపాయలకి తెచ్చినాం.
ఆఖరికి అంత అయిపోయినాక ఊరవతలు అందరినీ తీసుకుపోతారు. నువ్వైనా నేనైనా కాడికి పోతాం. కాడికి పోతామన్నా ఆఖరికి దానికి వైకుంఠ ధామానికి కూడా ఒక్కొక్క వైకుంఠ ధామానికి 10 లక్షల రూపాయల్ని ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది. గ్రామ పంచాయతీలలో సర్పంచులు ఈ మాత్రమైన పనులు చేసిరంటే, ఊర్లలో ఆ మాత్రం మోరీలు వచ్చినాయి, ఆ మాత్రం సీసీ రోడ్లు వచ్చినాయంటే ఉపాధి హామీ పథకం కింద భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇస్తేనే పనులు జరిగినాయి తప్ప ఇంకొకటి కాదు. మీ ఊర్లో పోయినాక మీ సర్పంచ్ గారు, కానీ ప్రతి గ్రామ పంచాయతీకి 14వ 14th finance commission నుంచి 15th finance commission నుంచి నిధులు ఇచ్చి గ్రామ పంచాయతీని కాపాడింది ఎవరంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అందుకని ఒక్కసారి మెదక్ ఎంపీ బీజేపీ అయినా కాదు, మెదక్ ఎమ్మెల్యే బీజేపీ అయినా కాదు, అప్పుడెప్పుడో వెనకటికి ఇందిరమ్మ చెప్పింది మీ మెదక్కు రైలు ఇస్తా అని. ఇచ్చిందా? 1980లో చెప్పింది ఇందిరమ్మ మెదక్కు రైలు ఇస్తా అని. మొన్న నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక మెదక్ రైలు వచ్చిందావా? ఎక్కిరా ఎవరన్నా?